అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వెజిటబుల్ సలాడ్ అండి, ప్రోటీన్ రిచ్ వెజిటబుల్ సలాడ్ చేస్తున్నాను. ఇది తయారు చేస్తూ దీనికి ఏమేం కావాలో తెలుసుకుంటూ ఈ సలాడ్ తీసుకోవటం వల్ల ఉపయోగాలు ఏంటో కూడా చూద్దాము. దీనికోసం నేను మా ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవి తీసుకోవచ్చు. నేనైతే క్యారెట్, క్యాప్సికము, ఆనియన్స్, కీరా, టమాటా, కొత్తిమీర తీసుకున్నాను. ఇవన్నీ తీసుకుని ఇవన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. వీటికి తోడు ప్రోటీన్ కోసము తెల్ల శనగలండి. తెల్ల శనగలు కొంచెము ఒక గుప్పెడు, వేరుశనగ విత్తనాలు ఒక గుప్పెడు నైట్ నానబెట్టి పెట్టుకున్నాను. లేదంటే ఒక రెండు గంటలు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇంక ఇవి నానబెట్టుకున్న వాటిని ఒక చిన్న కుక్కర్లో వేసుకొని లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని కొంచెం వాటరు అవి మునిగేంత వరకు వాటర్ వేసి నైట్ నానబెట్టుకుని అయితేనేమో ఒక నాలుగు విజిల్స్, మూడు విజిల్స్ విజిల్స్ అయితే ఉడుకుతాయి బాగా. మనం ఇంకప్పటికప్పుడు ఒక గంట నానబెట్టుకుని అట్లయితే మాత్రం ఒక ఐదారు విజిల్స్ పెట్టుకోవాలండి, ఉడికిపోతాయి. ఇంక ఈ విధంగా ఉడకబెట్టి పెట్టుకోవాలండి. వీటిల్లో తీసుకున్న మనం ఈ సలాడ్లో వేసుకున్న కూరగాయలు, ఈ ప్రోటీన్స్ కానీ ఒక్కరోజు మొత్తానికి సరిపోయే ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ వస్తాయండి మన బాడీకి తీసుకుంటే. మనం తీసుకున్న క్యారెట్లో A vitamin, C vitamin, calcium, potassium ఉంటుందండి. కీరాలో కూడా పొటాషియం ఉంటుంది. ఇంకా టమాటాలు అయితే చెప్పలేము, ఫైబరు, పొటాషియము, లైకోసిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ వలన చెడు కణాలు పెరుగుదలను కూడా ఆపేస్తుంది అంటండి. కంటి చూపు మెరుగుపడుతుంది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఇంకా ఉల్లిపాయలు అయితే ఉల్లిపాయలు సామెత ఉంది కదా, తల్లి ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని. రక్తంలో షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సి విటమిన్ ఉంది, బి బి సిక్స్ ఉంది, పొటాషియం ఉంది, ఇంకా మాంగనీసు, జింకు, కాపర్ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. మెయిన్ సెలీనియం ఉంటుందండి దీంట్లో, చాలా మంచిది మనకి. ఇంక ఈ విధంగా మనం ఉడకబెట్టుకున్నవి స్ట్రైనర్లో వేసుకునండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక రెండు కప్పులు వేసుకోవాలి ఇవి ఇవి మనం ఉడకబెట్టుకున్న గింజలు. ఇంకా మిగతాయి మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయల ముక్కలన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఒక్కొక్క కప్పు వేసుకోవాలి. క్యారెట్, క్యాప్సికము, కీర, ఆనియన్స్, టమాటా ఇవన్నీ వేసి కొత్తిమీర ఇంకా ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని సాల్ట్ వేసుకోవాలండి టేస్ట్కి. నేను పింక్ సాల్ట్ వేసాను, మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. పెప్పర్ పౌడర్ కూడా వేసుకున్నానండి, మనకి ఇంకా కారంకి ఇదే. ఒక నిమ్మకాయ పిండానండి, రెండు చెక్కలు పూర్తిగా పిండేసాను. ఇంక మన టేస్ట్ని తగ్గట్టు ఒకటి కావాలన్నా ఒకటి వండుకోవచ్చు. టేస్ట్ కోసం చాట్ మసాలా వేసానండి కొంచెం, ఒక పావు టీ స్పూను. ఇంకా వేసి ఇంక ఇవన్నీ బాగా పూర్తిగా మిక్స్ చేసుకోవాలండి. అన్నిటికీ మనం వేసిన ఈ మసాలాలు, ఉప్పు ఇవన్నీ కూడా బాగా ముక్కలు పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలండి. ఇంకంతేనండి, ఫస్ట్ ఫస్ట్ రకము చ ఇది రెడీ అయిపోయింది ఒక టైపు.
ఇంక ఈ విధంగా చేసుకొని మార్నింగ్ కానీ తీసుకున్నామంటేనండి బ్రేక్ఫాస్ట్ బదులు ఇంకా చాలా మంచిదండి. ఇంక ఎన్ని బెనిఫిట్స్ చెప్పాలంటే క్యాప్సికంలో కూడా కంటికి సంబంధించిన ఈ గుండెకి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, వెయిట్ లాసు, యాంటీ క్యాన్సర్ ఏజెంట్గా కూడా పనిచేస్తుందండి క్యాప్సికము. చాలా బాగా పనిచేస్తాయి. మనం వీటిల్లో తీసుకున్న అన్నీ అన్నీ మనకు మంచి మంచి చేసేయనండి. ఇంకా ఈ ప్రోటీన్ ఇవైతే వేరుశనగ విత్తనాలు, తెల్ల శనగలు అయితే ఇంకా ఫుల్ ప్రోటీన్ రిచ్ అండి. ఒక్క గుప్పిడి కానీ తీసుకున్నామంటే చాలు రోజు మొత్తం మీద చాలా బాగా పనిచేస్తాయండి. హెల్త్ పరంగా చాలా మంచిది ఇదైతే. ఇంక ఈ విధంగా ఒకటి ఫస్ట్ ఇట్లా చేసుకోవాలండి. కొంతమంది ఇంక మామూలుగా అచ్చము ఈ బైండింగ్ ఏం లేకుండా ఇట్లా పొడి పొడిగా ఉంటే తినడానికి ఇష్టపడిన వాళ్ళకి ఇంకొక టైపు చేసుకోవచ్చు అండి. సేమ్ వీటితోటే ఫస్ట్ ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. కొంచెం వాటర్ లేకుండా గట్టి పెరుగు అయితే బాగుంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి దీన్ని. నాకు పెరుగులో కొంచెం వాటర్ ఉండేసరికి వాటర్ వచ్చినాయి. ఇంకా తర్వాత మనం సేమ్ ఇవేనండి మనం ఉడకబెట్టుకున్న ఈ ఈ విత్తనాలు, తర్వాత ఆనియన్స్, క్యారెట్, కీర, క్యాప్సికమ్ అన్నీ మనం కట్ చేసుకున్నవన్నీ మొత్తం అన్నీ వేసుకొని టమాటా కొంచెం వేసుకొని కొద్దిగా సాల్ట్, పెప్పర్ పౌడరు సేమ్ మనం ఫస్ట్ దానికి వేసుకున్నట్టే. కొంచెం టేస్ట్ కోసం చాట్ మసాలా ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీనిలో అయితే నిమ్మకాయ సగమే పిండా, ఎందుకంటే పెరుగు వేసాం కదా, మరి రెండు కలిపితే పులుపు ఎక్కువ అవుతాయి అని. ఇంక ఇదైతే నేను కొంచెం కొంచెం వేసుకుంటున్నానండి, అంటే వాటరీగా ఉంది కదా, మరి వాటర్ వాటర్ అయిద్దని. కొంచెం గట్టిగా కనుక చేసుకున్నాం అనుకోండి గట్టి పెరుగు అయ్యి ఇంకా మొత్తం ముక్కలకి బాగా పట్టిద్ది అనమాట కలిపితే. ఈ విధంగా చేసుకోవాలి. అన్నీ కలుపుకొని చూసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవడమేనండి. కొత్తిమీరలో కూడా అసలు ఎంత మంచిగా ఉంటాయోనండి, లివర్ని శుభ్రం చేస్తుంది. దీనిలో ఉండే యాంటీవైరల్ గుణాల వల్ల కిడ్నీ హెల్త్ కూడా బాగా హెల్ప్ అవుతుందండి. ఇలా ఈ విధంగా మనం సలాడ్ చేసుకొని ఒక వారం రోజులు కంటిన్యూస్గా తిని చూడండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బదులు, మన బాడీలో మార్పు మనకే అర్థమవుతుందండి. టోటల్గా ఈ ఇవి తీసుకోవటం వల్ల ఇది కాల్షియము, పొటాషియము ఎక్కువ వ్యాధి నిరోధక శక్తి బాగా వస్తుందండి. పొటాషియం ఎక్కువ ఉంటుంది కాబట్టి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మెయిన్ బై వెయిట్ లాస్ వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందండి. అంటే ఇంకా అధిక బరువు అనమాట, మామూలుగా బ్యాడ్ బరువు తగ్గుతుంది, తర్వాత బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందండి. చాలా మంచిది. సెలీనియం మనకు చాలా అవసరం అండి ఎముకలలో కాల్షియాన్ని పంపించడానికి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.